నడచలేవు నువ్వు, గట్టుకు కూడా పోలేవు. అన్నా నువ్వు సైడ్ రావాలి కొంచెం.
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండల కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి.
ఒక పదహైదు రోజుల నుండి ఇరవై రోజులు అవుతుంటుంది అన్న కొని. రేట్ అయితే తెలియదు అన్న కరెక్ట్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో నాలుగు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి.
Thanks అన్న హరీష్ అన్న, హర్ష హరీష్ అన్న thanks అన్న. రేటు తెలియదన్నా.
పోరాట చేయాల మరి యాభై వేల రూపాయల కట్ట కట్ట కట్ట.
నారాజన్న హాయ్ అన్న. రేటు తెలియదన్న. అన్న ఒకటి వాటర్ ప్యాకెట్ ఎందుకన్నా?
ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాముల వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మరి పోరాటం చేయాలి మరి.
హాయ్ అన్న. వెల్లారెడ్డి అన్న హాయ్ అన్న. బా రెడ్ టీ షర్ట్ అతని పేరు భాస్కర్ అన్న, సీతారపల్లి భాస్కర్.
నాలుగవ జత అయినటువంటి కాశనాయన స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
వంశీ వంశీ
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా! పులివెందుల తీవ్రంగా గమనించి కడప కోటిరెడ్డి సర్కిల్ వరకు, కర్నూలు కొండారెడ్డి బుద్ధిక నుండి అనంతపురం క్లాక్ టవర్ వరకు, బళ్ళారి గల్లా దాక్కుని పడుకున్నా ఉదయం తరుముకుంటా వస్తా నరికేస్తా. ఆహా! కేక కేక కేక!
మల్లేశ్వర రెడ్డి అన్న హాయ్.
యాభై వేల రూపాయల కట్ట.
తిరుపతి రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా ఆహా!
అవునండి, కత్తి భాస్కర్ అంటారు.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వారు సిద్ధంగా ఉండాలా? కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు. ఆహా! ఆషామాషా కాదు మరి, యాభై వేల రూపాయల బహుమతి అంటే మరి. నాలుగవ జత సిద్ధంగా ఉండాలండి.
వంశీ బాబా షరీఫ్ అన్న హాయ్ అన్న, నిషార్ బుల్స్ హాయ్ అన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెడీ. ఆడొచ్చా? ఎందుకు రాదు?
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాములు గారు ఓటేపల్లి వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, ఆశామాష కాదు, పట్టు పురుగు మాదిరంటే కాదు మరి.
ఒకరు పక్క సైడ్ రానా, కొంచెం సైడ్ రా. సురేంద్ర అన్న హాయ్ అన్న, బాగున్నా అన్న.
మరి జనాల్లో స్పందన, విజయస్ కేరింతలు. సార్ బస్ సార్ ఎక్కడున్నారు మీరు? ఒకరేదో సమస్య జరిగినట్టు చూసుకోండి సార్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి జత ఎనిమిదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆటో పడిందా?
తెలియదన్నా మనకు, మనకు తెలియదా?
ఆహా, బార్డర్ లైన్ జాగ్రత్త.
మనం అక్కడ
కరెంట్ లైన్ టచ్ అయినట్టే బార్డర్ లైన్ టచ్ అయితే తిరుగు సూపర్ మళ్ళా. ఆహా,
ప్లేస్ అయితే నమ్మకంగా ఉంటుంది,
నాలుగవ జత వారు బయలుదేరాలండి. ఐదు జత సిద్ధంగా ఉండాలి.
సరే లాస్ట్ they మూడు వేలే ఉంది. లాస్ట్ది మూడు వేలు ఉంది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాములు వారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఓకే అన్న.
అడ్వాన్స్ లో ఉన్నాయి. మరి పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు కూడా విజయానికే సంకేతం. పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లె వారి జత పోటీలో ఉన్నాయి. ఈవేళ ఈ యొక్క రంపతాడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా మీ బంధుమిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, ఇంట్లో బెడ్రూమ్ లో ఉన్నా, పక్క ఫారిన్ కంట్రీలో ఉన్నా ఈ యొక్క రైతు సంబరాలు ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. యూట్యూబ్ లోకి వెళ్ళి మిథున్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. యూట్యూబ్ లోకి వెళ్ళి అల్లుడు అమెరికాలో ఉన్నా, బయట ఎక్కడ ఉన్నా కానీ యూట్యూబ్ లోకి వెళ్ళి మిథున్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేయండి. ఈ యొక్క బండలాగుడు పోటీలన్నింటినీ కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారం లైవ్ లో తిలకించవచ్చు. మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి మళ్ళీ చూడాలనుకున్నా కానీ చూడొచ్చండి. దయచేసి ప్రతి ఒక్కరు Midhun Ongole bulls YouTube channel ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నామండి.
నా రేటు తెలియదన్నా.
ఎంతమంది ఉంటే అంతమంది సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాదాపు ఒక పదహైదు రోజుల నుండి ఇరవై రోజులు అవుతుంటుందండి. అన్నా అన్నా కొంచెం సైడ్ రా సార్.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు ప్రత్యక్ష ప్రసారం. ఆహా కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు. ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒకరి మీద పడితే దండయాత్ర. ఇది తెలంగాణ దండయాత్ర. ఆహా, పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ లో ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయండి ఇప్పటికైతే ఈ గిత్తలు.
ఆహా! ఆడోళ్ళ కేకలు సార్, మొగోళ్ళు ఎలాగున్నారు. పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్ లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ జతగా కాసునాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గురువులు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అన్నీ కొడుకులాడుతుంది.
ఆహా! కేకలు రావాలి మరి జనాల స్పందన.
రైతు రైతు కండువా ఇది.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది.
అన్నప్పుడు రక్తం ఆయన
పదహైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదహైదవ రౌండ్ లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
నేను పక్కకే పెట్టుకుంటలే.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కేక రావాల మరి జనాల్లో స్పందన ఒకసారి గట్టిగా మరి విజిల్స్. నాలుగవ జత సిద్ధంగా వస్తున్నారు. ఐదవ జత రెడీగా ఉండాల. పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బెస్తా శ్రీరాముల వారి జత కన్నా ఈ జత పదహారవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆఖరి మూడు నిమిషాలు ఉన్నది. మరి వాటర్ లైన్ జాగ్రత్త మరి. ఆహా ఆహా కేక రావాలా మరి జనాలు ఒకసారి గట్టిగా మరి విజిల్స్. ఏందిరా?
చెప్పు తొక్కింది ఎద్దు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చంద్ర, ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి. అక్కడ ఎంట్రీ లేదు, అక్కడ ఎంట్రీ లేదు. అటు సైడ్ రండి. రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. అటు సైడ్ రండి అన్న. సుబ్బారెడ్డి వస్తారన్నా.
అన్న
మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాలా. ఆహా ఆహా, అవకాశం ఉన్నది మరి. పోరాట చేయాల భాస్కరుడు, హుషారున్నావా మరి? ఆహా, నా ఎద్దులు వస్తున్న సైడ్ ఏంటన్నా బావా. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్ల సమయం. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కరణ మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగుల ఏడు అంగుళాల యాభై సెకండ్లు, నలభై సెకండ్లు,
అన్న వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రి మండలం రంపతాడు గ్రామం అండి.
ముప్పై సెకండ్లు,
ఓల్డ్ కేటగిరీ విభాగం. అన్న సైడ్ రావాలి.
సమయం ఇరవై సెకండ్లు, పదహైదు, పది,
ఆ రౌండ్ ఎక్కి తిరిగిండాలి మామూలుగా ఫస్ట్కి రావాలంటే. ఫ్రెండ్స్ లైక్ చేయండి. నెక్స్ట్ జతదా ఓల్డ్ కేటగిరీ విభాగంలో హెవీ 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 కాంపిటీషన్ జత అండి. నాకు తెలిసి ఈ ఓల్డ్ కేటగిరీ విభాగంలో చాలా చోట్ల మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అండి. నెక్స్ట్ వచ్చే జత శ్రీ కాశిరెడ్డి కాశీనారాయణ స్వామి మరియు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు.
శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో రామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఏడు వందల యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. అంటే లైన్ ఎక్కడ ఆగులు రెండు జతలు తీసుకోండి, చక్కగా రావాలి.
ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పది సెకండ్లు ఉంటే అయిపోయింది.
Okay friends, next heavy competition జత ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి.